అందరికీ నమస్కారం. నా పేరు ANBS Narayana, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది పరమభక్తుడైనటువంటి ఆంజనేయ స్వామి వారు జన్మించినటువంటి జన్మస్థలం. ఆ పర్వతం మీదనే అంజనాదేవికి పుత్రుడుగా ఆంజనేయ స్వామి పుట్టడం జరిగింది. ఆంజనేయుడు అందరికీ ఆదర్శవంతమైన దైవంగా అందరూ ఆరాధిస్తూ ఉంటారు. ఆంజనేయునికి అనేక పేర్లు ఉన్నాయి. హనుమంతుడు, అంజనీపుత్రుడు, వాయునందనుడు, బజరంగబలి, మారుతి, వానర వీరుడు అని ఇలా అనేక పేర్లు ఉన్నటువంటి ఆంజనేయ స్వామి పుట్టినటువంటి ఈ పర్వతం చూడడానికి మనం ఇప్పుడు వచ్చాం. ఇది కర్ణాటకలో హంపీకి ప్రక్కనే ఉన్నటువంటి ఆనగొంది అనేటువంటి గ్రామ సమీపంలో ఉందండి. ఇక్కడ ప్రతిరోజు కొన్ని వేల మంది భక్తులు ఈ ఆంజనేయ స్వామి అంజనాద్రి బెట్ట అంటారు. ఈ అంజనాద్రి బెట్ట మీదకు వెళ్ళి దర్శనం చేసుకుని వస్తూ ఉంటారు. ఈ అంజనాద్రి బెట్ట ఎక్కడానికి సుమారు 600 మెట్లు ఉంటాయి. ఆంజనేయ స్వామి అంజనాదేవి కేసరి అనేటువంటి దంపతులకు జన్మించినటువంటి మహావీరుడు. అంజనాదేవి పూర్వజన్మలో పుంజక స్థల అనేటువంటి ఒక అప్సరస. ఆ అప్సరస ఒక మునీశ్వరుడు వానర రూపంలో జపం చేసుకుంటూ ఉంటే రాళ్లతో కొట్టింది. వెంటనే ఆ మునీశ్వరుడు కోపగించి నీవు వచ్చే జన్మలో వానర జాతిలో పుడతావని శపించాడు. ఆ శాపం కారణంగా ఆ అప్సరస వానర జాతిలో అంజనగా జన్మించింది. ఆ అంజనాదేవిని కేసరి అనేటువంటి వానర యోధునికిచ్చి వివాహం చేశారు. ఒకరోజు అంజనాదేవి ఈ పర్వతం మీద కూర్చొని శివుని గురించి ధ్యానం చేస్తూ ఉంది. ఆమె శివుని యొక్క భక్తురాలు. అంజనాదేవి ధ్యానం చేసుకుంటూ ఉండగా ఒక పెద్ద శబ్దంతో వాయుదేవుడు వచ్చి ఆమెను స్పృశించడం జరిగింది. వెంటనే ఆమె నన్నెవరో కౌగిలించుకున్నారు అని భావించి ఎవరు నన్ను ఈ దుస్సాహసం చేసింది అని వెంటనే నిలదీసి అడిగింది. అంతట వాయుదేవుడు ప్రత్యక్షమై, అమ్మా, నీవు కారణజన్మురాలవు. శివాంశతో ఒక మహా వానర యోధుడు పుట్టవలసి ఉన్నది. అందుచేతనే నేను శివాంశ తేజస్సును నీ యందు ప్రవేశపెట్టాను అని వాయుదేవుడు చెప్పడం జరిగింది. అంతటా కొన్ని రోజులకు ఆ అంజనాదేవి హనుమంతుణ్ణి ప్రసవించింది. ఆ హనుమంతుడు ఈ కొండ మీదనే పుట్టడం జరిగింది. పూర్వం రామాయణ కాలంలో ఈ ఏరియానంతా కిష్కింధ అని వ్యవహరించేవారు. ఆంజనేయ స్వామి దైవాంశ సంభూతుడు కాబట్టి పుట్టగానే అనేక అద్భుతమైనటువంటి శక్తులు ఆయనకి వచ్చినవి.
ఆయన ఒక సమయంలో బయటికి రాగానే ఉదయాన్నే బాలచంద్రుడు ఉదయిస్తూ ఉన్నాడు. బాలసూర్యుడు తూర్పున ఉదయించేటువంటి ఆ ఎర్రగా ఉన్నటువంటి సూర్యుడిని చూచి హనుమంతుడు పండుగా భావించి ఆ పండుని పట్టుకుని తిందామని ఆకాశంలోకి ఆయన దివ్యశక్తి వల్ల ఎగరడం జరిగింది. అలా సూర్యగ్రహణానికి వెళ్ళి ఆ పండుని పట్టుకొనగా అంతటా దేవేంద్రుడు వచ్చి వజ్రాయుధంతో హనుమంతుని దవడ మీద కొట్టడం జరిగింది. వెంటనే అతని దవడ సొట్టబోయి అలా ఈ పర్వతం మీద వచ్చి పడిపోవడం జరిగింది. స్పృహ తప్పి పడిపోయినటువంటి ఆ హనుమంతుడిని చూచినటువంటి వాయుదేవునికి కోపం వచ్చి వాయుదేవుడు నా కుమారుడైనటువంటి ఈ ఆంజనేయుని, అంజనాపుత్రుని ఇలా కొట్టినటువంటి వాడు ఎవడో వాణ్ణి నేను ఏదో ఒకటి చేసే వరకు నేను స్తంభిస్తానని వాయువు స్తంభించిపోయింది. అంతటా వాయువు ఎప్పుడైతే స్తంభించిందో లోకమంతా ఒక్కసారిగా ఆగిపోయింది. నవ్వుతూ ఉన్నటువంటి వాడు నవ్వుతూనే ఉండిపోయాడు, చెయ్యి పైకెత్తిన వాడు పైకెత్తినట్టే ఉండిపోయాడు. గాలి లేకపోతే ఈ సృష్టి అంతా అల్లకల్లోలమైపోతుంది. ఎవరు కూడా గాలి లేకపోతే మనం ఇప్పుడు నడుస్తూ ఉన్నట్టు నడవలేము, తిరగలేము, ఏది చేయలేము. చూడండి, చంద్రమండలానికి వెళ్ళినటువంటి వాళ్ళు అక్కడ గాలి లేకపోవటం వల్ల మనుషులు బరువు తెలియక తేలిపోయి వాళ్ళు కనీసం అక్కడ నడవలేని పరిస్థితి ఉంటుంది. అలాగే వాయువు చాలా ముఖ్యమైనటువంటి పాత్రని మన జీవనంలో పోషిస్తూ ఉంటుంది. అంతటా మునీశ్వరులందరూ కలిసి వాయుదేవుణ్ణి బ్రతిమాలగా అప్పుడు పరమేశ్వరుడు వచ్చి ఆ మూర్ఛ చెల్లినటువంటి ఆ బాలుణ్ణి పునరుజ్జీవం చేయటంతో అందరూ ఊపిరి పీల్చుకొని వాయుదేవుడు యథావిధిగా ప్రసరించడం జరిగింది. ఇక్కడ చూడండి, అంజనాదేవి ఒడిలో ఉన్నటువంటి ఆ ఆంజనేయ స్వామిని మనం ఇక్కడ చూడవచ్చు. అలా జన్మ తీసుకున్నటువంటి ఆంజనేయ స్వామి జన్మస్థలం ఇదేనండి. కర్ణాటకలో ఈ ఆనగొంది ప్రక్కనే ఉన్నటువంటి ఈ పర్వతం మీద ఆంజనేయ స్వామి పుట్టడం జరిగింది. ఇది చాలా పవిత్రమైనటువంటి స్థలము. ఇక్కడికి ప్రతిరోజు కొన్ని వేల మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుని వెళుతూ ఉంటారు. ఈ కొండ మీద కాలు పెడితే చాలు జన్మ తరించిపోతుందని భావిస్తూ ఉంటారు. ఇలాంటి అద్భుతమైనటువంటి వీడియోను మేము ఎంతో కష్టపడి తీసాం. మీరు గట్టిగా ఒక లైక్ ఇవ్వండి చాలు. ఆంజనేయ స్వామి యొక్క గొప్పతనం తెలియనటువంటి భారతీయుడు ఉండనే ఉండడు. రామాయణంలో ఆయన పాత్ర ఎంతో గొప్పగా ఉంటుంది. శ్రీరామచంద్రునికి పరమభక్తుడైనటువంటి వాడు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి తలుచుకుంటే చాలు భూత ప్రేతాలు కూడా హడలెత్తి పారిపోతాయి. ఎవరైనా భయంతో వణుకుతూ ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి దండకాన్ని చదువుకున్నట్లయితే వారికి పూర్తి స్వస్థత కలుగుతుంది. ఇది మన శాస్త్రాల్లో రచించి అనుభవించినటువంటి అనేక వేల మంది ఉన్నారు. ఇలాంటి మహిమాన్వితమైనటువంటి ఈ స్థలానికి మన సబ్స్క్రైబర్స్ అందరినీ తీసుకురావటం చాలా ఆనందంగా ఉంది. ఇదేనండి ఆంజనేయ స్వామి వారి పాదాలు. అందరూ నమస్కారం చేసుకోండి. వీలైతే ఒకసారి ఈ అంజనాద్రి బెట్ట మీదకు వెళ్ళండి. హంపీకి ప్రక్కనే ఉంటుందండి. హంపీకి ఈ అంజనాద్రి బెట్టకు మధ్యలో తుంగభద్రా నది ఉంటుంది. హంపీకి ఈ అంజనా మిట్టకు సుమారు 3 కిలోమీటర్ల దూరమే ఉంటుంది. కానీ తుంగభద్రా నది మధ్యలో ఉండటం వల్ల ఆ పడవ మీద దాటవలసి ఉంటుంది. అలా కాకుండా మనం కారులో కానీ సొంత వెహికల్స్లో కానీ తిరిగి రావాలంటే హంపి నుండి కమలాపురం వెళ్ళి, కమలాపురం నుండి అలా గంగావతి రూట్లోకి వెళ్ళి అదంతా తిరిగి దాదాపు ఒక 20 కిలోమీటర్ల ప్రయాణం చేస్తే ఇక్కడికి కారులో రావచ్చు. చూడండి, ఎంతో మహిమాన్వితమైనటువంటి అంజనాద్రి బెట్టకు మనం నమస్కరించుకొని మనం వెనుతిరిగి వెళదాం. జై వీరాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం. నమో అంజలీపుత్ర, నమో వాయుపుత్ర, నమో వాలగాత్ర, నమో సచ్చరిత్ర, నమో జానకి ప్రాణదాత. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆంజనేయ స్వామి వారు మునులు ఇచ్చిన వరాల వల్ల ఆయన చిరంజీవిగా ఇప్పుడు కూడా మన ముందే ఉన్నాడు అని మన వాళ్ళందరూ నమ్ముతూ ఉంటారు. ఆయన చిరంజీవి. ఆయన ఈ సృష్టి ఉన్నంతకాలము ఆయన ఉంటారు. ఆయనను తలుచుకుంటే చాలు మనకు ఉన్నటువంటి భయాలన్నీ పోతాయి.
మా పురాణామృతం ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు ఒక మంచి వీడియో మీ ముందుకు వస్తుంది. ఇలాంటి మంచి వీడియోలు ఇంకా మరిన్ని చేయాలని నన్ను ప్రోత్సహించడానికి మీరు గట్టిగా ఒక లైక్ ఇవ్వండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ అంజనాద్రి బెట్ట నుండి హంపీకి షార్ట్ కట్లో వెళ్ళడం అనేటువంటిది, ఒక పడవ ఎక్కి వెళ్ళడం అనేటువంటిది ఆ వీడియో కూడా ఉంటుంది. ఆ వీడియో కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ నుంచి 3-4 కిలోమీటర్లు ఆటోలో వెళ్ళి అక్కడ ఆటోలో వెళ్ళగానే హంపి మనకు కనబడుతుంది. వీడియో ఇంకా ఉంది, చూడండి. Thank you. మేము హంపి నుంచి అంజనాద్రి బెట్ట వెళ్ళడానికి కమలాపురం వెళ్ళి అక్కడి నుండి బస్సు మీద అంజనాద్రి మెట్ట వెళ్ళాము. సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది చాలా దగ్గర అని మళ్ళీ హంపీకి తిరిగి వచ్చేటప్పుడు దగ్గర రూట్లో రావడం జరిగింది. అంజనాద్రి బెట్ట నుండి 3-4 కిలోమీటర్లు ఆటోలో, షేర్ ఆటోలో వచ్చాం. 30 రూపాయలు తీసుకున్నారు. అక్కడి నుంచి వెంటనే ఈ తుంగభద్రా నది ఒడ్డుకి వచ్చేసాం. అదిగోండి హంపి కనబడుతూనే ఉంది. ఒక పడవ దాటితే మనం హంపీకి చేరుకోవచ్చు. పడవ వాళ్ళు 30 రూపాయలు, 40 రూపాయలు సీజన్ బట్టి తీసుకుంటారు. ఆ పడవ ఎక్కి మేము హంపి 10 నిమిషాల్లో హంపి చేరుకోవడం జరిగింది. ఎంతో దగ్గరగా ఉన్నటువంటి ఈ అంజనాద్రి బెట్టను అలా చుట్టూ తిరిగి వెళ్ళడం చాలా ఎక్కువ దూరం అనిపించింది. ఈ అంజనాద్రి బెట్టకు 3 కిలోమీటర్ల దూరంలోని వాలి సుగ్రీవుల మెట్ట అని ఉంటుందండి. ఆ వాలి సుగ్రీవులు వారు ఒకరినొకరు బండరాళ్లతో కొట్టుకున్నటువంటి ప్రదేశం అక్కడ ఉన్నది. అది కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి రాళ్ళు గుండ్రంగా బంతుల్లా ఇప్పటికీ మనకి కనబడుతూ ఉంటాయి. అవి రాళ్ళు రాళ్ళు అలా పడవేసినట్లు ఉంటాయి. మనం ఆ రాళ్లను గన చూసినట్లయితే నిజంగా వాలి సుగ్రీవులు రాళ్లతో ఒకరికొకరు విసురుకున్నారు అనేటువంటి భావన మనకి కలుగుతుంది. ఇప్పుడు మనం ఈ పడవ ఎక్కి హంపీకి చేరుకొని హంపీలో స్టే చేసి ఇంకా హంపీలో చూడవలసినవన్నీ మరలా చూడ్డానికి మనం సమాయత్తమవుతున్నాం.
ఏ నది మీదనైనా మనం ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు ఆ నదీమ తల్లికి నమస్కారం చేసుకోవాలి. ఓ నదీమ తల్లి, నేను తప్పక నీ పైన ప్రయాణం చేస్తున్నాను, నన్ను సర్వకాల సర్వావస్థలందు కాపాడి రక్షించు. నేను తప్పనిసరి అయి ఈ పడవ ఎక్కడం జరిగింది, నన్ను క్షేమంగా ఒడ్డుకు చేర్చు అని ఆ నదీమ తల్లిని మనం ప్రార్థించాలట. అలా ప్రార్థించిన నాడు ఏ ప్రమాదము జరగకుండా మనం సురక్షితంగా మన గమ్యాన్ని చేరుకుంటాం. ఈ వీడియో మీకు ఎంతో విజ్ఞానాన్ని, వినోదాన్ని కలిగించిందని భావిస్తున్నాను. మా పురాణామృతం ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది.
ఈ వీడియోకి ఒక గట్టిగా ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. వారు కూడా చూచి ఆనందిస్తారు, అనేక విషయాలు తెలుసుకుంటారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ. అదిగోనండి, హంపీకి మనం వచ్చేసాం. అరగంటలో హంపి చేరుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఎంతోమంది మనతో వచ్చారు.